హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో హ్యాండ్ చంకడౌన్ మనం కట్ చేసేటప్పుడు ఎంత తీసుకోవాలి, ఏ సైజు వరకు ఎంతెంత తీసుకోవాలి, కరువు ఎలా తీయాలి, కరువు తిరిగే చోట ఫ్రంట్ పార్ట్ లోతు ఎలా తీసుకోవాలి అనేది మొత్తం అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు ఇగోండి, హ్యాండ్ అయితే మీకు డ్రా చేసి చూపిస్తున్నాను. ఇందులోనే మొత్తం అయితే మీకు ఈ డ్రా చేసిన హ్యాండ్లోనే మొత్తం అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఎంతెంత తీసుకోవాలనేది. వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇదిగోండి, హ్యాండ్ పొడుగైతే నేనైతే సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకుంటున్నాము ఇలాగా. తర్వాత ఖర్చు గురించి మన ఇష్టం అండి, వన్ అండ్ హాఫ్ అయినా లేదంటే టూ ఇంచెస్ అయినా ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే సిక్స్ ఇంచెస్ అనేది చివర ఒక మార్కింగ్ చేసుకుంటే ఇది డబ్బా షేప్లో ఉంటుంది. ఇందులోనే మన హ్యాండ్ అనేది నీట్గా షేప్ అనేది డ్రా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకొని ఇక్కడ పైన షోల్డర్ నుంచి ఇక్కడ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఈ చంకడౌన్ అనేది చూపిస్తున్నాను చూడండి, ఇక్కడైతే త్రీ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇదిగోండి, పైన షోల్డర్ నుంచి ఇక్కడ ఫస్ట్ కుట్టు ఇక్కడ వరకు ఏడున్నర వచ్చిందండి. ఈ ఏడున్నర వరకు అయితే మనం ఇలాగా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ పైన స్టార్టింగ్ నుంచి ఇక్కడ త్రీ ఇంచెస్ వరకు అయితే ఇలాగా డ్రా చేసుకుని, ఇదేమొచ్చి ఖర్చు గురించి అండి. మీకైతే ఫో డ్రా చేసి చూపిస్తున్నాను హ్యాండ్ అనేది ఎలాగొస్తుంది అనేది. ఇదిగోండి, ఇక్కడ ఏడున్నర పెట్టాం కదా, అక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని హాఫ్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగా స్ట్రైట్గా లైన్ గీసేసుకుంటే ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలాగా హాఫ్ ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడ అట ఒక మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, ఇది కార్నర్ అనమాట హ్యాండ్కి. ఈ కార్నర్ దగ్గర నుంచి మనము ఈ క్రాస్గా ఇగోండి ఇలాగా ఇక్కడైతే వన్ అండ్ హాఫ్ వరకు పెట్టుకోవాలండి. ఇగోండి ఇలాగా క్రాస్గా పెట్టేసుకున్నాం అనుకోండి, దీన్ని బట్టి మనము హ్యాండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ పైన అయితే వన్ ఇంచ్ వరకు అయితే డ్రా చేసుకోవాలి. ఇగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ దగ్గర నుంచి వన్ ఇంచ్ ముందుకు పెట్టేసుకొని ఈ మూడు డాట్స్ని కలుపుతూ మనము హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలండి. ఈ కర్వ్ తీసుకోవడానికి మనము ఇలాగ ఆర్మ్ స్కేల్ యూజ్ చేసామనుకోండి, నీట్గా వచ్చేస్తుంది హ్యాండ్ అనేది. ఇగోండి పైన వన్ ఇంచ్ దగ్గర పెట్టాం కదా ఈ మార్కింగు, ఇక్కడ అటు మధ్యలో ఒక మార్కింగు, ఈ చివరిది, ఈ మూడిటి మార్కింగ్ కలుపుతూ ఈ షేప్ అనేది ఈ విధంగా ఇవ్వాలండి. ఇగోండి ఇలాగా ఇప్పుడు హ్యాండ్ కర్వ్ చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో, ఈ విధంగా వస్తుందండి. ఇలాగైతే మనకి ఎక్కడ ఉగ్గులు అనేది ఎక్కడ రాకుండా ఉంటుంది. కిందదైతే హ్యాండ్ లూజ్ మీకు రాస్తున్నాను చూపించడానికి. ఇదేమొచ్చి ఖర్చు అండి, టూ ఇంచెస్ పెట్టుకున్నాము. ఇది చంక డౌను రాసేవన్నీ మీకు చెప్తున్నాను. ఇది ఆర్మ్ లూజు, మనము ఆది బ్లౌజ్లో ఆర్మ్ లూజ్ తీసుకుంటాం కదా, ఆ ఆర్మ్ లూజ్ అంటే అదండి. ఈ కిందన గీసేది ఏంటంటే హెమ్మింగ్ చేసుకోవడానికి మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు క్లాత్ ఉంచుకుంటాం కదా, దాని గురించి అయితే ఇది మీకు చూపిస్తున్నాను.
ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ ఉంది కదండి, మధ్యలోన మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుంచి హాఫ్ ఇంచ్ దాటి అయితే మనం మార్కింగ్ చేసుకోవాలండి. దగ్గర ఇంచుమించు ముప్పై ఇంచు వరకు ఇట్లా మార్కింగ్ చేసుకుని మనకి హ్యాండ్ అనేది ఈ లోతు అనేది నీట్గా వచ్చేస్తుందండి. ఇగోండి, ఈ విధంగా లోతు తీసుకున్నాం అనుకోండి, మన హ్యాండ్ అనేది ముందు వైపు ఒగ్గులు రాకుండా ఉంటుంది. ఇది ఫ్రంట్ పార్ట్లో వస్తుంది కదండి హ్యాండ్ లోతు అనేది. ఇదిగోండి, హ్యాండ్ లోతు ఎప్పుడైనా సరే హాఫ్ ఇంచు దాటి ముప్పై ఇంచు దగ్గర వరకు అయితే మనం తీసేసుకుంటేనే మనకి ముందుకి ఇలా ఒగ్గులు లేకుండా నీట్గా హ్యాండ్ అనేది వచ్చేస్తుంది. ఇది చూసారు కదా, ఈ డ్రా చేశాను. దీన్ని బట్టి మనకి చెప్తాను హ్యాండ్స్ మనము ఎలా చంక డౌన్ పెట్టుకోవాలనేది. ఇప్పుడు రాస్తాను చూడండి. ఆర్మ్ లూజు ఇదిగోండి, ఇక్కడ ఆర్మ్ లూజ్ రాశాను ఫస్ట్ది. తర్వాత హ్యాండ్ కర్వ్ దగ్గర అనమాట, తర్వాత చంక దగ్గర చంక డౌన్ అనమాట. ఈ మూడు ఈ మూడింటిని మీకు పట్టికేసి చూపిస్తున్నానండి. మీకు కనిపించట్లేదు కదా, అందువల్ల చెప్తున్నాను చూడండి. ఫస్ట్ ఇదిగోండి ఆర్మ్ లూజ్ తీసుకోవాలి హ్యాండ్ కర్వ్ దగ్గర అనమాట. ఇందాక వన్ పాయింట్ ఫైవ్ పెట్టాను కదా, అలాగా ఏ ఏ ఆర్మ్ లూజు ఎంతెంత వచ్చిందో దాన్ని బట్టి అయితే మనం పెట్టేసుకున్నాం అనుకోండి, హ్యాండ్ అనేది నీట్గా షేప్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదిగోండి ఆర్మ్ లూజు సెవెన్ ఉంది అనుకోండి, అప్పుడు కార్నర్ దగ్గర వన్ పాయింట్ ఫైవ్ పెట్టాలి. ఇదిగోండి ఆర్మ్ లూజ్ మీకు ఒకసారి చూపిస్తాను. ఈ పైన షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంటుంది కదండి మనము సైడ్ జాయిన్ చేసేటప్పుడు, అక్కడట ఇగోండి ఇలా చూసేసుకొని ఎంత ఉందనేసి ఈ విధంగా చెక్ చేసుకొని ఇగోండి ఇక్కడట సెవెన్ ఇంచెస్ వచ్చిందనుకోండి, అప్పుడు ఇగోండి ఈ హ్యా ఈ ఆర్మ్ లూజ్ అనమాట, ఈ చూపిస్తుంది కదా అది ఇక్కడ సెంటర్లోన చూపిస్తున్నాను కదా, అది అనేది హ్యాండ్ కర్వ్ దగ్గర వన్ పాయింట్ ఫైవ్ పెట్టుకోవచ్చండి ఇంచెస్. తర్వాత హ్యాండ్ చంక డౌన్ అనేది త్రీ ఇంచెస్ అయితే పెట్టుకోవచ్చు. ఇగోండి చూపించాను కదా, ఇలాగ త్రీ ఇంచెస్ అయితే పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఎనిమిది ఇంచీలు వచ్చిందనుకోండి ఆర్మ్ లూజు, అప్పుడు హ్యాండ్ కర్వ్ దగ్గర అంటే సెంటర్లో ఇందాక చూపించాను కదా, అక్కడైతే పావు తక్కువ రెండు ఇంచీలు అయితే మనమైతే ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలండి. ఇగోండి చూపిస్తాను. ఇగోండి ఇక్కడ నుంచి పావు తక్కువ రెండు ఇంచీలు పెట్టేసుకోవాలి. చంక డౌన్ అనేది మూడు పావు పెట్టుకోవచ్చండి. అంటే ఎనిమిది ఇంచీలు ఆర్మ్ రౌండ్ వచ్చిందనుకోండి, వాళ్ళైతే మూడు ఇంచీలు మూడు పావు ఇంచీలు అంటే మనం చూసుకు చూసుకోవాలి అక్కడట చూసుకొని దాన్ని బట్టి అయితే మనం పెట్టేసుకోవాలి. ఇక్కడ చూ ఇగోండి మూడు పాయింట్ టూ ఫైవ్ అంటే మూడు పావు ఇంచీలు అనమాట. మీకు కనిపించట్లేదు కదా, అందుకోసం చెప్తున్నాను చూడండి. అదే నైన్ ఇంచెస్ వచ్చింది అనుకోండి ఆర్మ్ లూజు, అప్పుడు ఈ కార్నర్ దగ్గర టూ ఇంచెస్ పెట్టాలి. తర్వాత చంకడౌన్ అనేది మూడున్నర ఇంచీలు పెట్టాలి నైన్ ఇంచెస్ ఆర్మ్ లూజ్ వచ్చినప్పుడు. అదే టెన్ ఇంచెస్ వచ్చిందనుకోండి, అప్పుడు ఈ కార్నర్ దగ్గర రెండు పావు ఇంచీల వరకు అయితే క్రాస్గా మనం లైన్ గీసుకోవాలి.
అదే హ్యాండ్ చంక డౌన్ అయితే త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇట్లా పెట్టుకోవచ్చండి. అది లెవెన్ ఇంచెస్ వచ్చింది అనుకోండి, ఈ క్రాస్గా ఇగోండి పావు తక్కువ మూడు పెట్టుకోవాలి ఇంచెస్. చంకడౌన్ అనేది నాలుగు ఇంచులు పెట్టుకోవాలి. పదకొండు దాటి నుంచి మనం ఇంకైతే నాలుగు ఇంచులు పెట్టుకోవచ్చండి. ఇదే విధంగా ఆరు ఆరు ఇంచీలు అనుకోండి, ఆరు ఇంచీలు అయితే మనం చెప్పాను కదండి ఫస్ట్ మూడు ఇంచెస్ పెట్టుకోవాలి. వన్ పాయింట్ ఫైవ్ దగ్గర హ్యాండ్ కర్వ్ అనేది పెట్టేసుకోవాలి. ఈ పైన వన్ ఇంచు పెట్టుకోవాలండి. ఇగోండి ఇక్కడ నుంచి ఇది చూసుకోవాలి ఆర్మ్ రౌండ్ అనేది ఎప్పుడైనా సరే. ఇగోండి మరలా ఇంకోసారి చెప్తున్నాను చూడండి. ఇగోండి కార్నర్ అంటే ఇక్కడ అట అనమాట. ఇగోండి హ్యాండ్ కా ఇక్కడ అట కార్నర్ అంటే కరెక్ట్గా మనం పెట్టేసుకోవాలి. ఈ స్కేల్ ఉందనుకోండి మనకు నీట్గా వచ్చేస్తుంది హ్యాండ్ అనేది. ఇగోండి ఇక్కడ వరకు. ఇగోండి ఇక్కడట మనము హ్యాండ్ అనేది లో కటింగ్ తీసేటప్పుడు ఎప్పుడైనా సరే హాఫ్ ఇంచ్ దాటైతే తీసుకోవాలండి. దగ్గర ఇంచుమించు ముప్పై ఇంచు వరకు ఇలా తీసేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఇగోండి హ్యాండ్ చంకడౌన్ ఏ సైజు వరకు ఎంత పెట్టాలనేది ఇలా చూపిస్తున్నాను. అయితే ఇదైతే ఆర్మ్ లూజ్ బట్టి అయితే నేను చేశానండి. ఇగోండి హ్యాండ్ కా కార్నర్ దగ్గర ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకున్నాం అనుకోండి, హ్యాండ్ ఎక్కడనేది మనకి ఒగ్గులు లేకుండా పట్టేసినట్టుగా లేదంటే ఇలా గట్టిగా లాగి పెట్టినట్టుగా అలాగేమీ లేకుండా ఉంటుందండి. ఇలాగ మెజర్మెంట్స్తోని ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదే ఆర్మ్ లూజ్ సిక్స్ ఇంచెస్ వచ్చిందనుకోండి, అప్పుడు కార్నర్ దగ్గర వన్ పాయింట్ ఫైవ్ పెట్టుకొని చంకడౌన్ అనేది త్రీ ఇంచెస్ అయితే పెట్టుకోవచ్చు. ఇగోండి ఇక్కడ నుంచి ఆర్మ్ రౌండ్ ఫైవ్ ఇంచెస్ వచ్చిందనుకోండి, అప్పుడు చంకడౌన్ అనేది టూ అండ్ హాఫ్ పెట్టేయాలండి. ఇగోండి మొత్తం అయితే హ్యాండ్ అనేది హ్యాండ్ డ్రా చేస్తే మీకు బాగా అర్థమవుతుందండి, అర్థమవుతుందని వీళ్ళకైతే చూపించానండి. ఇగోండి హ్యాండ్ కార్నర్ అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అండి. ఇలాగా సెంటర్ నుంచి మనం ఫోల్డింగ్ చేసుకుంటే మిడిల్లో కార్నర్ అవుతుంది. ఇగోండి ఇది అనేది చంక డౌన్ అనమాట. ఇలా పెట్టేసుకుంటే మనకి హ్యాండ్ అనేది నీట్గా వచ్చేస్తుందండి. మీకు అర్థం కాకపోతే ఒక ఒకసారి ఒకటికి రెండు సార్లు చూడండి, అలాగైతే బాగా అర్థమవుతుంది. ఇగోండి దీన్ని బట్టే మనకి హ్యాండ్ షేప్ అనేది నీట్గా వచ్చేస్తుంది. అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే నేర్చుకునే వాళ్ళు ఆర్మ్ స్కేల్తోని ఇలా డ్రా చేసుకుంటే పర్ఫెక్ట్ హ్యాండ్ అనేది వచ్చేస్తుందండి.
కొత్తగా
ఇదిగోండి ఇక్కడ రాసి చూపిస్తున్నాను కదా, హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువే, అంటే హాఫ్ ఇంచ్ దాటి ముప్పై ఇంచు వరకు లోతు తీసుకోవచ్చండి.
హాఫ్ ఇంచ్ దాటి
ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.